జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని ఎదురు చూస్తున్నారు చాలామంది. జగన్మోహన్ రెడ్డి అంటే పక్కా వ్యతిరేకతతో, విద్వేషంతో ఉన్న వాళ్ళందరూ. అలాగే Jagan అరెస్ట్ ఈసారి పక్కా అనేది అయితే తేలిపోయింది. ఒకటి, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏదో రోజు Jagan అరెస్ట్ ఖాయం. ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వరకు వచ్చేసింది, తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ చేస్తారు, రేపో మాపో Jagan అరెస్ట్ చేస్తారు అనుకుంటున్న టైంలో తాజాగా తెర మీదకు వచ్చిన మరో అంశం ఈ సింగయ్య మృతి. మొన్న ఆయన రెంటపాళ్ల పర్యటనలో సందర్భంగా సింగయ్య అనే వ్యక్తి Jagan కారు కింద పడిపోయారు అనే ఒక వీడియో ఫుటేజ్ని అయితే తెర మీదకు తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. అది Jagan కారే అనేది Jagan ని ఏ టూగా అందులో ఆ కేసులో నమోదు చేశారు. ఏ వన్గా ఆ కారు డ్రైవర్ పేరు, అలాగే అందులో ఉన్న పేర్ని నాని, విడదల రజని, వీళ్ళ మీద కూడా కేసులు నమోదు చేశారు. అలాగే వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరి మీద కూడా. అయితే ఈ కేసులో Jagan అరెస్ట్ చేస్తారా, లేదు Jagan అరెస్టుకు సంబంధించి ముందుగానే ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం అయితే ఉందో అది ఒక కొలిక్కి రావట్లేదు కాబట్టి దీన్ని అరెస్ట్ చేసి తర్వాత ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని పీటీ వారెంట్గా తీసుకుంటారా? ఏది ఏమైనా అతి త్వరలోనే Jagan అరెస్ట్ కావడం అనేది పక్కా అని తెలుస్తోంది. అయితే ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది కాబట్టి ఎన్నికలకి ఏది జరిగినా ఈ ఏడాదే జరగాలి. తర్వాత మాత్రం జరిగితే ఖచ్చితంగా అది సానుభూతిగా మారే అవకాశం ఉంటుంది. అది కూటమి ప్రభుత్వానికి, టీడీపీకి కూడా అతి పెద్ద దెబ్బ అవుతుందని భావిస్తున్నారట. మరి Jagan అరెస్ట్ ఎప్పుడు ఉంటుందనేది వేచి చూడాలి.